ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు కనుకనే మళ్ళీ పోయిన ఆంధ్ర రాష్ట్రం బ్రాండ్ ఈరోజు తిరిగి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తున్నారు, ఇది సిబిఎన్ ఫోర్ పాయింట్ ఓ అని, అంటే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్. నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా, మొదటిది ఆర్సెలర్ మిత్తల్. ఈరోజు భారతదేశంలోనే అతి పెద్ద స్టీల్ ప్లాంట్ ఆంధ్ర రాష్ట్రానికి వస్తుంది. త్వరలో అక్కడ ఫ- శంకుస్థాపన అయిపోతున్నాం. ట్వంటీ ట్వంటీ నైన్ ఎన్నికలు వెళ్ళే లోపల కమర్షియల్ ప్రొడక్షన్ కూడా వస్తుంది. రెండో ఉదాహరణ డేటా సిటీ. ఈరోజు అది అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్ అవుతుంది డేటా సెంటర్స్లో. Then Cognizant గురించి కూడా మాట్లాడదాం. నేను దావోస్కి వెళ్ళ వెళ్ళినప్పుడు దావోస్లో కాగ్నిజెంట్ సీఈఓని కలిసా. వాళ్ళ బూత్ గౌరవ ముఖ్యమంత్రి గారు నేను వెళ్ళాం. వెళ్ళి అక్కడ మాట్లాడుతుంటే నాకు కనపడింది కొంచెం సందేహం ఉంది వీళ్ళు అని. అప్పుడు వాళ్ళ సీఈఓని నేను పక్క తీసుకెళ్ళి ఒకటే చెప్పా, మీరు వైజాగ్ రండి, మీకు భూమి తొంభై తొమ్మిది పైసలు నేను ఇస్తానని. ఆయన నమ్మలా, ఇది అవుతుందా, ఇది సాధ్యమా అని. చేసి చూపించే బాధ్యత నాదని చెప్పా. ఎప్పుడైతే టీసీఎస్కి చేసి చూపించామో కాగ్నిజెంట్ వచ్చింది. ఎస్, వీళ్ళు ఇచ్చిన మాట మీద నిలబడుతున్నారని వాళ్ళు వస్తాం జరిగింది.